టీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు ఖాళీ అవుతుంది. కాంగ్రెస్ లోకి వలసలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చాలా మంది కీలక నేతలు హస్తం గూటికి చేరారు. అయితే తాజాగా మరో కీలక నేత కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. గ్రేటర్ హైదరాబాద్ లో దాదాపుగా బీఆర్ఎస్ ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. గ్రేటర్ కాంగ్రెస్ లో ప్రజాదరణ పొందడం కోసం రేవంత్ రెడ్డి తన వ్యూహంతో బీఆర్ఎస్ నాయకులను తన వైపుకు తిప్పుకునేలా వ్యూహ ప్రతివ్యూహాలు పన్నినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ లో స్పెషల్ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోయినా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా కాంగ్రెస్ పావులు కదుపుతుంది. లోక్సభ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసుకోకపోతే నాలుగు ఎంపీ స్థానాలపై ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని పార్టీ భావిస్తుంది. అందుకే ముందస్తుగా టీఆర్ఎస్ నుంచి బీజేపీ కార్పొరేటర్లను కూడా తమ వైపుకు తిప్పుకోవాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఖైరతాబాద్, మాదాపూర్, హఫీజ్పేట కార్పొరేటర్లతో గ్రేటర్ లో ఆరు సీట్లకు బలం పెరిగింది. గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ పై అసంతృప్తితో ఉన్న బొంతు రామ్మోహన్, వారి సతీమణి చెర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ శ్రీదేవి కాంగ్రెస్ పార్టీలో చేరారు. బోరబండ కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. పది రోజుల వ్యవధిలోనే జీహెచ్ఎంసీ తార్నాక కార్పొరేటర్ శ్రీలతతో పాటు కార్మిక విభాగం అధ్యక్షుడు శోభన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారు. దీంతో బీఆర్ఎస్ కు బిగ్ షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. అలాగే బీఆర్ఎస్ బీజేపీ నుంచి మరికొంతమంది కార్పొరేటర్లను కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. తమ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏ పార్టీలో చేరితే తాము కూడా అదే పార్టీలో చేరుతామని మరికొంతమంది కార్పొరేటర్లు ఉన్నట్టు తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నట్టు సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. వారితో పాటు గ్రేటర్ హైదరాబాద్ లోని మరికొంతమంది కార్పొరేటర్లు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అయితే సోషల్ మీడియా కథనం ప్రకారం సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి Talasani srinivas యాదవ్ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే కాంగ్రెస్ వైపు చూస్తున్న మరో mla danam nagender పేరు కూడా వినిపిస్తుంది. danam nagender కాంగ్రెస్ నుంచి కారు ఎక్కారు. ఇప్పుడు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలతో టచ్ లోకి వెళ్లారని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అలాగే మరికొంతమంది గ్రేటర్ హైదరాబాద్ లోని ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే, సనత్ నగర్ ఎమ్మెల్యే, అలాగే కూకట్పల్లి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో మరికొన్ని రోజుల్లోనే తెలుస్తుంది.
నోట్ మీ ఫీడ్బ్యాక్ మాకు ముఖ్యం. క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా కంటెంట్ నచ్చినా చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి, హుందాగా స్పందించండి.